అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఈరోజు ముఖ్యంగా మనం ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, మన సౌత్ ఇండియా అయితేమి మన నార్త్ ఇండియా అయితేమి హెవీగా వర్షాలు అనేది పడుతున్నాయి. మన సౌత్ ఇండియా తీసుకున్నట్లయితే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, నార్త్ ఇండియాలో మనం తీసుకున్నట్లయితే అటు నుంచి అక్కడ నుంచి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎక్కువ అనేది వర్షాలు అనేది పడుతున్నాయి. ఈ వర్షాలకి వాతావరణం మార్పుల్లో ఈ టమాటా పంట అనేది తట్టుకోలేకపోతుంది. దానికి ముఖ్య కారణం ఏమంటే, ఇప్పుడు డేలా వర్షం పడుతుంది, నైటు మళ్ళీ కూలింగ్ అయిపోతుంది, మళ్ళీ పగలు ఓ రోజు మళ్ళీ ఇట్లాగా ఎండ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇంత వాతావరణంలో ఇన్ని మార్పులకి చాలా వరకు డ్యా తోటలు అనేది డ్యామేజ్ అయిపోతున్నాయి. వాటన్నిటికీ తట్టుకోవాలి, ఏం చేయాలి అనే ఉద్దేశంతో మీకు మంచి మందు మీ ముందరికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో మీకు అందరికీ ఒక తెగులకి చాలా వరకు అన్ని తోటలన్న కింద నుంచి కాలిపోతున్నాయి. చూడండి, కింద వైపు నుంచి కాలిపోతుండేది. అదేవిధంగా వలయాకారంలో వలయాకారంలో ఇలా ఈ విధంగా కాలిపోతూ ఉన్నాయి. ఈ ఎల్లో కలర్ వచ్చేస్తున్నాయి, మధ్యలో బ్లైట్ వలయాకారము చివరి నుంచి కాలిపోతున్నాయి. వీటి అన్నిటినీ ఒక్కో భాషలో ఒక్కో ఏరియాలో ఒక్కో భాష మాట్లాడుతుంటారు. I mean వచ్చి ఉర్లగడ్డ రోగం అంటారు, అంగుమారు అంటారు. అదేవిధంగా మనము ఇంగ్లీష్లో మనం మాట్లాడుకున్నట్లయితే లేట్ బ్లైట్ అంటారు, ఎర్లీ బ్లైట్ అంటారు, బ్యాక్టీరియా లీఫ్ స్పాట్స్ అంటారు. చాలా వరకు చాలా ఏరియాలో ఒక్కో భాషలో ఒక్కో రకంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, తోట అంతా ఎల్లో వచ్చేసేది. చాలా మంది రైతులు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఏమి కొట్టాలి, ఏం చేయాలి అనేది రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటికీ చెక్కు పెట్టడానికి మీ ముందుకైతే ఒక కొత్త ఉత్పాదనతో, కొత్త మందుతో మీ ముందుకి రావడం జరుగుతోంది. అది ఏమంటే సింజెంటా వారి స్పోరియం స్పోరియం ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఒక ఎకరాకు వచ్చి రెండు వందల యాభై ఎంఎల్, అలాగే దాంట్లోకి కవాచి రెండు వందల యాభై గ్రామ్సు. మీరు ఈ రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే మీకు ఈ విధంగా బుట్ట కట్టుకుంటుంది. బుట్ట కట్టుకుంటుందంటే ఎక్కువ పక్కన కొమ్మలు వస్తాయి. వచ్చిన కొమ్మంతా ఈ విధంగా పూత రావడానికి పూత రావడానికి ఉపయోగపడుతుంది. దీంతోపాటు అధికంగా పిండి పట్టడానికి ఉపయోగపడుతుంది. వీటన్ని దీనిలోకి మనం స్పోరియం చెప్పాము, కవాచి చెప్పాము, అట్లాగే దీంట్లోకి యాంటీబయాటిక్ వేసుకోవచ్చు. మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి. యాంటీబయాటిక్ అంటే ప్లాంటోమైసిన్, బ్లాక్అవుట్, స్పెక్టోమైసిన్, కాసుబి, బయోమైసిన్, ఏ చాలా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది వాడుకోవచ్చు. యాంటీబయాటిక్ అనేది కంపల్సరీ వేసుకోవాలి వర్షాకాలం. నేను చెప్పానని కాదు, చెప్పలేదని కాదు, మీరు యాంటీబయాటిక్ అనేది కంపల్సరీ వేసుకోండి. మీ ఖచ్చితంగా యాంటీబయాటిక్ ప్లస్ స్పోరియం కవాచితో ముందుకెళ్ళండి. మీరు ధైర్యంగా ఇంట్లో ధైర్యంగా పనుకోవచ్చు. గుండె మీద ధైర్యంగా వేసి చల్లగా పనుకోవచ్చు. ఎందుకంటే ఆ విధంగా పనిచేస్తాయి. ఒక్కరోజు ఈ ఈరోజు కొట్టినామంటే సుమారుగా వారం నుంచి పది రోజులు పనిచేసేవి మార్కెట్లో చాలా ఉన్నాయి. ఆ దానికంటే సుపీరియర్గా పనిచేసేవి మటుకే నేనైతే మీకు తెలియజేస్తున్నా. ఇవి రెండు రకాలు మీరు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీకు పది నుంచి పదిహేను రోజులు అనేది ఈ కాల వ్యవధి అనేది పెరుగుతుంది, ఎక్కువ రోజులు పెరుగుతుంది. మంచిగా పనిచేయడానికి, ఎక్కువ దిగుబడి రావడానికి, బాగా రిజల్ట్ రావడానికి పనిచేస్తుంది. మీకు దీంతోపాటు early blight, late blight, bacteria leaf spots ఇవన్నీ కంట్రోల్ చేస్తా అధిక దిగుబడి రావడానికి కూడా ఉపయోగపడుతుంది. దిగుబడి రావడానికి ఇంత వర్షాకాలంలో కూడా దిగుబడి రావాలంటే ఎంత ఆషామాషి కాదు. మా తోట బాగుంది, మా కాయలు బాగా వచ్చేస్తాయి అనేది మీరు అది భ్రమలో ఉండద్దండి. నేనైతే చెప్తున్నా, మీ కొందరైతే మా తోట బాగుందిలే, మా కాయలు బాగా కాసేస్తాయి, మార్కెట్లో మాదే టాపు అనేది రాంగ్. అది ముందు కాలం బాయ, అది మీ చిన్నపిల్లలు మీ ఆ టైంలో ఉన్నాడు. ఇదైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ ఉండేది నేను చెప్తున్నా. మీకు ఎక్కడైనా కానీ ఏమన్నా డౌట్లు ఉంటే మనకి మన నెంబర్ మీకు అందరికీ తెలిసే అనుకుంటా, కాల్ చేయండి. మీకు మంచిగా పనిచేసేది అనేది ఇస్తాము. మీకు ఇంకా వేరే ఏరియాలో కూడా ఎక్కడన్నా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కాల్ చేయండి, చెప్తాము. అదేవిధంగా మీకు అన్ని ఏరియాల్లో కూడా మనోళ్ళు ఉన్నారు, అన్ని ఏరియాల్లో కూడా ఉన్నారు. వాళ్ళతో పాటు మీకు మీ తోట దగ్గర కూడా విజిట్ చేయించి మీకు మంచిగా రావడానికి, మంచి పంటలు దిగ రావడానికి, అదేవిధంగా దిగుబడి వచ్చి బాగా రావడానికి మంచిగా చెప్తామండి. ఓకే, thank you అండి. ఇంకేమన్నా సమాచ సమాచారం కావాలంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చెప్తాము. Okay, thank you friends.